శ్రీశైల మల్లికార్జునాయ నమః. నిఖార్సైన శ్రీవైష్ణవుడికి నేను చేస్తున్న ఓపెన్ ఛాలెంజ్. అసలు శివుడు పరబ్రహ్మం కాదు అని మీరు చేసే వాగుడికి కౌంటర్గా నా దగ్గర చాలా పాయింట్స్ రెడీగా ఉన్నాయి. మీరు నాతో లైవ్లో డిస్కషన్కి రండి. పిరికి వాళ్ళలాగా ఏదో ఈరోజు మెసేజ్ పెడితే రేపు లేకపోతే ఎల్లుండి లేదా ఒక వారం తర్వాత రిప్లై ఇచ్చుకుంటూ యూట్యూబ్ కామెంట్లలో యుద్ధాలు చెయ్యండి అని చెప్పి మాట్లాడే పనికిమాలిన వాళ్ళ గురించి నేను పట్టించుకోవట్లేదు. డైరెక్ట్గా ఫేస్ టు ఫేస్ మాట్లాడగలిగే దమ్మున్న వాళ్ళు రండి. ఎందుకంటే నేను కొంతమందితో మాట్లాడుతుంటే వాళ్ళు ఈరోజు అడిగిన ప్రశ్నకి వాళ్ళ బుర్ర పనిచేయలే. తర్వాత రోజు ఆ అవతల ఎల్లుండో ఎప్పుడో వాళ్ళు ఇంకేం మాట్లాడలేక లాస్ట్కి తిప్పి తిప్పి అదే మాట మాట్లాడతారు. అది చూపించా, ఇది చూపించా, అది తామసికం, ఇది తామసికం. నేను తామసికమో కాదో అని చెప్పి నిరూపించడానికి కూడా రెడీగా ఉన్నా. పురాణాల గురించి, వేద మంత్రాల గురించి రండి డిస్కషన్కి. సర్వం కాశీ విశ్వనాథార్పణమస్తు.